హాయ్, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? స్ప్రౌట్స్ ఇది హెల్దీ ఫ్రూ హెల్దీ ఫుడ్ అనమాట. మనము ఒకరోజు కష్టపడి తయారు చేసుకున్నామంటే వన్ వీక్ వరకు మనము తీసుకోవచ్చు వీటిని. ఎట్లా అంటే ఇప్పుడు నేను ఇక్కడ నాలుగు రకాల స్ప్రౌట్స్ తీసుకున్నాను. పెసర్లు, శనగలు, ఒక ఉల్వలు, మట్కి. ఉల్వలు వేడిం కాబట్టి కొన్ని తీసుకున్నాను. ఇవన్నీ ఒక్కొక్క కప్పు తీసుకుంటే అందులో పావు కప్పు కూడా కాదు, ఒక స్పూన్ రెండు స్పూన్లు అంతా తీసుకున్నాను అనమాట. ఉల్వలు తీసుకొని నా మనం మార్నింగ్ నానబెడితే నైట్ అంతా నానతాయి. వడగట్టేసి ఒక క్లాత్లో గట్టి కట్టేసుకుంటే తెల్లార వరకు మొలకలు వచ్చేస్తాయి అన్నమాట. ఇట్లా వచ్చిన మొలకల్ని మనము ఒక డబ్బాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను రెండు కప్పుల స్ప్రౌట్స్ తీసుకొని కుక్కర్లో వాటర్ పెట్టి స్టాండ్ వేసి అందులో ఈ గిన్నె పెట్టేసి కొన్ని నీళ్ళు జీలకరించి కొంచెం లైట్గా సాల్ట్ కూడా వేసేసి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికిస్తాను. ఆవిరంతా పోయినాక మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. అప్పుడు ఉల్లి తరుగు, కొత్తిమీర తరుగు, కొంచెం పచ్చిమిర్చి సారీ పచ్చి కొబ్బరి తరుగు వేసేసి తురుము వేసేసి దానిపైన ఒక నిమ్మకాయ కూడా కొంచెం నిమ్మకాయ కూడా పిండిచ్చినాం అనుకోండి, బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. లేదంటే డిన్నర్లో కూడా తీసుకోవచ్చు. ఒక ఇది తిని ఒక గ్లాస్ అంబలి తాగినాం అనుకోండి, చల్లగా ఉంటుంది. ఇప్పుడు కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది కదా మనకు సమ్మర్లో, ఇవి తీసుకున్నాం అనుకోండి చాలా ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ అయిపోతుంది. మంచి హెల్దీ రెసిపీ. ఇందులో ఆయిల్ కానీ ఏది కానీ ఉండదు కాబట్టి సమ్మర్కి అయితే కడుపు చల్లగా ఉంటుంది అన్నమాట. ఇవి తీసుకుంటే పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తీసుకోవచ్చు. మనం ఉడికిస్తాం కాబట్టి గ్యాస్ ప్రాబ్లం అట్లాంటిది ఏమీ ఉండదన్నమాట. చాలా మంచి రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా నేనైతే ఈ హాట్ హాట్ సమ్మర్ని ఇలా చేస్తాను, మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కూడా తప్పకుండా తెలపండి ఫ్రెండ్స్. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు take care. Thank you for watching.